నీళ్లు చూడు ఎంత బాగున్నాయో.
ఇక్కడ చూడు ఎంత బాగుందో.
అవును, ఆల్రెడీ చూసి వచ్చినాం మేము. అది నీళ్లు భలే పారుతున్నాయి.
పది నిమిషాలు అన్నాం.
బాగుందిగా లొకేషన్.
బాగుంది.
రెండు స్తంభాలు అవుతుంటది.
వా బాగుంది, చూడు ఎంత బాగుంది.
వావ్, బోత్ వచ్చానా. ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. ఇక్కడ నీళ్లు పారుతున్నాయి కదా, అక్కడ పైప్ ఉంది. ఇదిగో ఈ భూమి కింద నుంచి పైప్ ఉంది, అందుకు ఇట్లా సౌండ్ వస్తుంది.
పెట్టాడని చెప్పాను కదా దిక్కు. వా నేనే మగోండి అనేసి నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత వస్తాను.
దూకు, నువ్వు కూడా దూకురా.
నేను పోను, నువ్వు దిగు.
ఏ ఇక్కడికి వెళ్ళి ఏం చేద్దాం?
ఎక్కడికి వెళ్ళి?
అలా వెళ్ళి ఏం చేద్దాం?
పులిహార బజ్జీలు చేసుకుని తిందామండి.
<laughs>
ఏం చేస్తాం మరి? ఆడికి పోయి ఎడకొచ్చి ఏం చేసినావు?
అబ్బా, పకోడీలు తెచ్చుకున్నా ప్రశాంతంగా ఇక్కడ తినేదానివి.
అమ్మో పులి, అదిగో, అయ్యో పరిగెడుతుంది అమ్మాయి, పులి పులి, అమ్మాయి అమ్మాయి, అయ్య బాబు పులి, ఎటు పో ఎటు పారిపోవాలమ్మో.
ఏది? అమ్మ పులి పులి, దా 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 పారిపో పారిపో. పులి కాదు అది, ట్రాక్టరు.
కాదు అవతల నుంచి చూడు, అవి రెండు పరిగెడుతున్నాయి చూడు,
అవి మేకలమ్మ తల్లి.
అంతంతున్నాయి మేకలు.
ఇక్కడ పులులు ఎందుకు ఉంటాయి
బాగుంది.
పిచ్చోళ్ళు నేను నేనన్నా కావాలి, మీరన్నా కావాలి.
జనసంచారంలో? <laughs> ఆడ
నువ్వు పిచ్చోడు ఎందుకు అవుతావు? ఇక్కడ పాస్ పోస్తావు, ఇక్కడ తడిసింది ఇక్కడ.
ఏడా అక్కడ నేను పాస్ పోయిలా.
నీళ్లు, పొలానికి నీళ్లు పెట్టినరు.
అసలు ఇంతకు ఖర్చు లేకుండానే, అంతే కదా, ఖర్చు లేకుండా వాటర్
ఖర్చు లేకుండానా? ఖర్చే మరి. అదిగో అదంతా
ఖర్చు.
ఇప్పుడు ఖర్చు లేకుండా అంటే నేను పొలం వేసా, నాకు తెలియదు నీళ్ళు పెట్టాం, కూలి మనిషిని తీసుకురావాలిగా, అది ఖర్చు కాదా?
ఖర్చే,
వాడు కూలి వద్దా?
నీ ముడ్డు కడుక్కుంటాం కూడా నువ్వు ఖర్చే అంటావు
అంతా ఖర్చే.
నా బాడీ పార్ట్ నేను ఎందుకు ఖర్చు అంటానులే.
అంటావు. ఇప్పుడు ఈ ఎంత సందాలు చూసాము లేదా అని మళ్ళీ ఎదరకొచ్చి నుంచుంటున్నావు.
దా ట్రాక్టర్ ఎక్కుదు, దా ట్రాక్టర్ తోలుదా రా.
అరే ఇవాళ సినిమా చూసా మ్యాన్, శంబాల సినిమా చాలా బాగుంది.
ఏం సినిమా చూ ఏం సినిమా?
మేము చూసాం
శంబాల
మేము ఆల్రెడీ థియేటర్లోనే చూసినాం.
శంబాల, మేము చూసాం అమ్మోయ్, బాగానే ఒక మాదిరిగా ఉంది.
బాగుంది కదా సినిమా, బాగుంది. అరే ఈషా పోదాం ఇవాళ సెకండ్ షోకి, దాచిపల్లి.
మేము దా
మరి నన్ను
మీరు ఎందుకు లేండి చలికి తట్టుకోలేరు, మీరు పడుకోండి.
నేను చలికి తట్టుకుంటానులే, వద్దులే, మేము వెళ్ళిపోతాం.
ఎందుకు మీరు పడుకోండిలే,
అయినా సాయంత్రం మేము వెళ్తున్నాం.
మీరు వెళ్ళేది రేపొద్దున.
ఏ యాక్షన్ చేయకుండా నేను ఆల్రెడీ మాట ఇచ్చేసాను నాకు డైరెక్ట్.
ఎవరికి
బండి ఎప్పుడు వస్తే అప్పుడే,
బండి? అవును బండి అసలు ఈవినింగ్ పూట లేదు కదరా.
ఎప్పుడు వెళ్ళిపోతాం, అప్పుడు వెళ్ళిపోతాం.
అంతే. బండి ఎప్పుడు వస్తే అప్పుడే. మరి ఏంద్రా అట్లా దూకినావు?
ఒకటి అలవాటే లేదు.
దా.
కానీ అక్కడ అడ్డు పెట్టింది లేదా.
బోల్డ్ నీళ్ళు వెళ్ళిపోతాయి కదా.
అడ్డు పెట్టిర్రు అయినా నీళ్ళకి అడ్డు పెట్టినా అసలు ఎంత అడ్డు పెట్టినా పోతూనే ఉంటాయి ఎటో ఎటో ఒకటు.
అవతలకి ఎక్కువ పోవు, తక్కువ పోతాయి.
ఇటు వెళ్తాడు, ఇటు వెళ్తారుగా.
దా నీళ్ళు ఎప్పుడైనా సరే కొంచెం అన్నా పోతూ ఉండాలి, పూర్తిగా ఆపలేము.
ఇది కదా.
కొంచెమైనా పోతూ ఉండాలి నిండినప్పుడు. అది పూర్తిగా ఆపినావా తెగిపోద్ది.
బాబోయ్, అసలు గంగమ్మ దేవి ఉగ్రహం చూపించిందంటే ఎవరు ఆగలేం.
నీళ్ల బలం మామూలు బలం కాదు. అవును నడు, నువ్వు నడు.
నడు, ఎన్ని వీడియోలు చేసుకున్నావు సాహిత్య? ఇప్పుడు ఐదారు వీడియోలు తీసుకున్నాను.
ఎన్ని వీడియోలు తీసుకున్నా?
నేను ఒక్క
తీసుకోవాలా?
అరే రే ఒరే,
వీడియో ఒక్క వీడియో తీసుకోలేదు.
అక్కడ ఒకటి తీసుకున్నా, ఇక్కడ ఒకటి తీసుకున్నా. ఏంద్రా
ఇప్పటిదాకా ఏం చెవిలో నేను ఇప్పుడు దాకా రక్తం అనుకున్నాను రా, అది రక్తం కాదురా, నెయిల్ పాలిష్. నాకు ఇప్పుడు అర్థమైందిరా, నెయిల్
నెయిల్ పాలిష్ చెవికి పూసుకుంది.
అయ్యి పిచ్చోడు ఎప్పుడు చెప్పాడు.
పాలిష్.
దా పక్షులు చూడు అట్ట ఎగురుతున్నాయి.
ఏదన్నా జంతువు వచ్చినప్పుడు అట్లా లేస్తూ ఉంటాయిలే.
ట్రాక్టర్ ఆగిపోయింది అనుకుంటా, అందుకే వదిలేసిపోయినారు ఇక్కడ.
పని అయిపోయింది నేను.
పని అయిపోయిందా?
అగో అది దమ్ము తొక్కేది అదే మరి తొక్కిండు మరి ఇదంతా ఆడ తొక్కడానికి
అయితే ఆహా దీంట్లో నీళ్లు నింపుతున్నారుగా, తొక్కడానికి ట్రాక్టర్ ఇక్కడ పెట్టిపోయినరు. లొకేషన్ భలే ఉంది చల్లగా. ఈ పూలు ఇంకా బాగున్నాయి.
ఏముంది?
పూలు పూలు చిన్నప్పుడు ఈ పూలు కోసి ఈ పూలతో ఫోటోలు దిగేవాడిని నేను.
అవును,
కాడే స్మెల్ భయంకరంగా ఉండేవి.
స్మెల్ బాగానే ఉంటుంది. ఎందుకు ఏమైంది స్మెల్?
కాడేసి లాగితే ఏమని చేస్తున్నాడు పిచ్చోడు.
పూలతో
రే ట్రైన్ వస్తుంది రే.
ట్రైన్
ట్రైన్ వస్తుంది.
మనకి మనకి ట్రైన్కి ఏమైనా సంబంధం ఉన్నది ఇక్కడ?
లేదుగా
మరి ఎందుకు చెడుతున్నావు?
స్వార్థం లేని.
ఏమైందిరా?
ఏంట్రా చెప్పులు లేకుండా ఎక్కుదాం అంటే జారింది ఇది.
ఆ చెప్పులు జారుతాయి.
బాగుంది. పులి వచ్చినప్పుడు ఎక్కువ, అలాగా పులి వచ్చినప్పుడు ఎక్కువ.
పులి కూడా ఎక్కుద్ది, పులి కూడా ఎక్కుద్ది,
పులి ఎక్కదా?
అవును, చెట్లు దొరక ఎక్కదని నువ్వు అది కూడా చెట్లు ఎక్కిస్తున్నాయి
ఎక్కుద్ది ఎక్కుద్ది, పులి ఎక్కుద్ది,
ఎవరు చెప్పింది? అసలు అది క్షణాలు ఎక్కుద్ది, మనమే
బాబోయ్.
ఎక్కుద్ది.
ఎక్కలేం.
మనమే ఎక్కలేము.
నేను కూడా ఎక్కుతాను.
ఏంటిది?
ఓసారి చెట్టు ఎక్కి కింద దిగడం చేతగాని సాయితీ దింపాడు. వాళ్ళు భలే నువ్వు వచ్చేసుకుని అందరూ.
చెట్టు ఎక్కిందిరా, ఎక్కడం బాగానే ఎక్కింది అంటుంది ఎక్కి.
అప్పుడు అందరూ అన్నారు వద్దమ్మా అలాంటి పనులు మీకు అన్నారు.
ఇప్పుడు నువ్వు ఎక్కితే నేను మళ్ళీ ఇప్పుడు క్రెయిన్ తేవాలి నీకోసం.
నేను ఎక్కుతాను దిగు.
పట్టుకోకుండా ఎక్కా నేను.
నేను అలాగ పట్టుకుని ఎక్కుతా.
ఆగు, నేను పైకి ఎక్కు చెట్లు.
పైకి ఎక్కుతాను చూసావా, అవి ఇరిగిపోతాయి.
ఆడెక్కుతాడు చెట్లు, చిన్నప్పటి నుంచి బాగానే ఎక్కుతాడు.
వీడు మొలక చెట్టు ఎక్కించేస్తున్నాడు వీడు.
నేను ఎక్కుతాను చెట్లు ఎక్కు
ఆహా లేదు, ఆడెక్కుతాడు. మేము ఇరుక్కాయల చెట్లకు పోయి ఇరుక్కాయలు కోసుకునేవాళ్ళం.
ఇయ్యాలి.
చాలు, అది ఎండిపోయి కొమ్మ అయ్యి ఉండాలి.
నా పర్సనాలిటీ తిరిగితే దానికి కాదు, నాకు కాదు, దానికి బ్యాడ్ నేమ్.
ఆహా,
ఇరుక్కాయల చెట్లు, తాటి చెట్లు, రేగ్గాయ చెట్లు, ప్రతి చెట్టుకు పోయేవాళ్ళం.
ఎక్కు.
ఏ చెట్టు వదిలిపెట్టేవాళ్ళం కాదు. అవసరమా?
Breaking news
Breaking news.
వీడు శకును గట్ట శకును మాట్లాడడం ఇంకెలా ఎక్కను తల్లి, మీ చెట్టు ఎక్కుదామని ఆశ.
ఎక్కండి. బ్రేకింగ్ న్యూస్, దెబ్బ తగిలి కుడికాలు ఫ్రాక్చర్ అయిన కనకమ్మ, రైట్ లెగ్ అందదుగా.
నువ్వు ఇక్కడ నుంచో
ఎందుకమ్మా
సపోర్ట్.
నుంచో చెప్తా సపోర్ట్.
అలా సపోర్ట్ వచ్చుంటే రేపు మాపు వచ్చి ముసలాం కూడా ఎక్కుద్ది.
నువ్వు నుంచోరా పిచ్చుడా,
నీకు వయసు అయిపోయింది నేను ఒప్పుకో, నేను నించుంటా.
ఇక్కడ వరకు వయసు అయిపోయిందిరా.
సంతోషం.
అబ్బా ఏం ఒప్పించినావు రే, మగాడి రా బుజ్జి నువ్వు.
అయ్యా అయ్యా ఏది బ్యాలెన్స్ కుదరట్లేదమ్మా, నువ్వు ఎలా ఎక్కుతావు?
మాటలు చెప్పినంత ఈజీ కాదు.
నువ్వు బరువు మనిషి, ఆడు సన్నగా ఉన్నాడు, సపా సపా ఎక్కేసిండు.
అమ్మా
నువ్వు ఎట్లా ఎక్కుతావు?
వా కాలు వంకరైపోతుంది అమ్మా, నిజంగా కాలు వంకరైపోతుంది అమ్మా.
ఇలా ఎక్కడానికి ఇబ్బంది పడుతున్నావు. అక్కడ కాలు పెట్టు, అక్కడ కాలు పెడితే అయిపోద్దిగా.
లేదు నీకు నాకు తేడా లేదు, నేను ఎనభై కేజీలు ఉన్నాను.
ఇదిగో ఇక్కడ కాలు పెట్టు, ఇక్కడ ఇది పెట్టు, ఇది పట్టుకో, అయిపోయింది.
వాడు బ్యాలెన్స్డ్ ఉంది ఆడి బాడీ.
నేను నువ్వు అలా ఎక్కావని నేను ఆలోచించాను పిచ్చోడా, నేను ఎనభై కేజీలు ఉన్నానమ్మా.
అబ్బా ఇలా ఇలా ఎక్కితే అయిపోద్ది ఒక చేత్తో మొత్తం.
బాగుంది. నన్ను నువ్వు పట్టుకొలితే,
వాడు అట్నే వాడు అట్లనే చిటారి కొమ్మకి వెళ్ళిపోతాడు.
నన్ను పట్టుకొలితే చూద్దాం.
నేను లాగటానికి
లాగనమ్మా పట్టుకు,
చెట్లు ఎక్కడంలో తోపాడు.
చెప్పులు
చెప్పులు ఉంటేనే నొక్కుతున్నా. అమ్మా అమ్మా చాలమ్మా, ఈ సరదా చాలు, ఇంకా పైకి ఎక్కలే.
అటు తిరుగు, అంతే ఉండు, అటు తిరుగు, పోయి అటు తిరుగు, నువ్వు అంతే ఉండి.
వద్దు వద్దమ్మా వద్దు.
నేను తిరగమన్నా పడవలే.
ఇలాగా
అటు తిరుగు, నీకు తలకాయ తిప్పు,
ఇదేదో సినిమాలో ఒక స్టైల్ ఉన్నట్టుంది.
నో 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 no no వద్దు.
తలకాయ తిప్పు.
బద్రీనాథ్ సినిమాలో కొండపైన అల్లు అర్జున్ నించొని హీరోయిన్ గుంజుతాడు చూడు పైకి, ఆ స్టిల్ గుర్తొచ్చింది నాకు.
ఏమో
తమన్నానా
ఆ తమన్నా, నువ్వు బద్రీనాథ్లో అల్లు అర్జున్.
నా వయసు అయిపోయిందమ్మాయి.
అంటే ఇప్పుడు నైట్ సిల్ సాంగ్ డాన్స్ చేయాలి మేము.
ఆడు డాన్స్ చేయడానికి రెడీ అయిపోతున్నాడు నాతోటి.
ఎవడాడు
వీడే
నేను వేస్తాను, డాన్స్ రాదు కదా.
వేస్తాడు?
అబ్బో బురద
బురద బురద బురద
బురదమ్మా బురద వద్దు,
బురద స్మెల్ ఉంది అంతా.
మందు కొట్టారు వద్దు, మందు మందు కొట్టారు బురద వద్దమ్మా, బురద స్మెల్ అని ఏంటో నాకు తెలుసు, మందు కొట్టారు ఇది.
ఎక్కువ ఏం కాదు, మందు కాదు అది, బురద స్మెల్ అది. ఓకే
ఇప్పుడు యాడికట్టు
ఏముంది,
వెళ్ళిపోదాం
మళ్ళీ ఇటు తిరిగి పోవడమే. స్తంభం చాలా నడుస్తావు.
నేను అందుకే అన్నాను ఎందుకు తిరిగి వచ్చావని.
అబ్బా పచ్చటి పొలం ఎంత బాగుందో.
బాగుంది.
బాగుంది
మీ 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 చేలు కూడా అలాగే ఉన్నాయి ఇక్కడ.
కానీ ఆ పచ్చటి పొలంలో బుస్సులు బాగా పడుకొని ఉంటాయి, నిద్రపోతూ ఉంటాయి. నిజం, నిద్రపోతూ ఉంటాయి చల్లగా, మెలకలు వేసుకొని నిద్రపోతాయి మొగుడు పెళ్ళాలు.
నిజమే. మనం పోయి వాటిని లేపుదామా? లేపుదాం.
ఇంక నీకు అవ్వలేదు కదా, ఇంక ఇరవై నాలుగు గంటలు మెలికలేసిపోతారన్న డైలాగ్ వస్తుంది నీకు.
ఏ మాట నిజమే మరి, జోక్గా సీరియస్.
దా చూద్దాం దాంతో. వీడేంది వీడు పెద్దగా ఏమన్నానే
నాగరాజా నాగరాజా అక్కడేంటి ఇక్కడే అనాలి.
అక్కడ అను అక్కడ అను
ఇక్కడ నాగరాజు ఉన్నప్పుడు నాగరాజు ఏడనాలి కదా, అక్కడంటే ఏముంటది?
నాగరాణి అంటాను.
అక్కడ చేలో పడుకున్నాడని చెబుతున్నావు కదా ఇవి.
ఏ ఎక్కడ పడితే అక్కడే ఉంటాయి.
ట్రైన్ ట్రైను
నువ్వు ట్రైన్ ముఖం ఎరగనట్టే యాక్షన్ చేస్తావు.
దా ఇటే రా, మీ ఊరికి వెళ్తుంది రాజమండ్రి. పక్షులు భలే ఎగురుతున్నాయి ఆకాశంలో.
అరే ఎక్కడికి రా అటు. ఇగో పక్షిగూళ్ళు, పక్షిగూళ్ళు.
అది మన ఇంటి ఎదురుగుండా ఉంటే గూడు దేయలుగా ఉంటుంది.
నేను ఒక గూడు తీసుకొని పోతా ఇంటికైతే.
గూడు పట్టుకెళ్దాం.
ఏ వద్దు వద్దు, లోపల వాటి పిల్లలు ఉంటాయి, తీసుకెళ్ళకూడదు.
నేను ఒకటి తీసుకొని పోతా.
పిల్లలు ఎక్కడ
ఎందుకుండు?
పిల్లలు ఉంటే వద్దు, పాపం తగులుద్ది.
పిల్లలు ఉండవు, మళ్ళీ కట్టుకుంటాయి అవి.
పిల్లలుంటే చచ్చిపోతాయి.
పిల్లలు ఉంటే తెలియదు గూట్లోనే.
అంతేనా?
శుభాక్షణలు చేస్తున్నారు ఇద్దరుని.
మైక్ పుట్టిన తర్వాత ఏం గొంతు పుట్టిందో, గొంతు పుట్టిన తర్వాత మైక్ పుట్టిందో నాకే అర్థం కావట్లేదు.
ఇక మైక్ మైక్ ముందు పుట్టిందా నీ గొంతు ముందు పుట్టిందా అంటున్నాడు.
గొంతు ఏందిరా స్వామి.
నన్ను గట్టిగా మాట్లాడమని గట్టిగా మాట్లాడమని అలా పెంచేశారు నా నోరు.